మత సామరస్యం, దేశ సమగ్రత పరిరక్షణకై సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్న సమైక్యత యాత్ర ఘనంగా ముగిసింది. ఈ సందర్భంగా సీపీఎం పార్టీ నెల్లూరు రూరల్ కమిటీ ఆధ్వర్యంలో నగరంలోని వీఆర్సీ గ్రౌండ్ నుండి ఆర్టీసీ బస్టాండ్ వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సీపీఎం పార్టీ జిల్లా కార్యదర్శి మూలం రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు మాదాల వెంకటేశ్వర్లు మీడియాతో మాట్లాడారు. పెహల్గాంలో జరిగిన ఉగ్రదాడిలో 26 మంది పర్యాటకులు ఉగ్రవాదుల చేతిలో అత్యంత దారుణంగా బలిగొన్నారన్నారు. దీనిని సీపీఎం పార్టీగా ఖండిస్తుందన్నారు. ఉగ్రవాదులు దేశంలో మతపరమైన విభజనను తీసుకుని రావాలని, మత విద్వేషాలు రెచ్చగొట్టాలని పథకం పన్నారన్నారు. ఏ చిన్న అవకాశం దొరికినా హిందూ ముస్లింల మధ్య వైషమ్యాలు సృష్టించే విధంగా మాట్లాడడం దారుణమన్నారు. ఉగ్రవాదాన్ని ఎదుర్కోవడంలో అన్ని తరగతుల, మత కుల వర్గాల ప్రజలు మద్దతు తీసుకోవాలని, మతపరమైన విభజనలకు తావు లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవహరించాలని అన్నారు. ర్యాలీలో రూరల్ సీపీఎం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రెండు లైన్లుగా రావాలి. జాతీయ జెండాలు అటుపక్క రెండు లైన్లు తప్పించి మినహా ఇంకెవరు కూడా అటు ఇటు రాకూడదు. కామ్రేడ్ అందరూ రెండు లైన్లు ఎదుర్కొంటారు. కాంగ్రెస్ పార్టీ మార్చి నశించాలి మతోన్మాదం, నశించాలి ఉగ్రవాదం, దేశ సమైక్యతను నశించాలి, నశించాలి ఉగ్రవాదం, ఉగ్రవాదం వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి మత సామరస్యం, వర్ధిల్లాలి దేశ సమైక్యత. ఉగ్రవాదం ఉద్దేశ రాజకీయాలను వ్యతిరేకిస్తే సమైక్యత రాలని దేశం. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. మతం మాదులారా, నశించాలి ఉగ్రవాదం. పేరుతో బీజేపీ ఆర్ఎస్ఎస్ కపట నాటకాలు. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. Muslim Christian, Hindu Muslim Christian, Hindu Muslim Christian, Awaaz దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
జమ్మూ కాశ్మీర్ ఏదైతే ఉందో మన దేశంలో మినీ స్విట్జర్లాండ్ అనేగా ప్రకటిస్తారు. అక్కడ అనేక మంది పర్యాటకులు విదేశాల నుంచి కానీ మన దేశంలో ఉన్నటువంటి ఓ రకంగా జమ్మూ కాశ్మీర్ని భూలోక స్వర్గం అనేటువంటిది గతంలో అనేక మనకి పుస్తకాల్లో మనం చదివాం. అలాంటి ప్లేసెస్ను చూసేదానికి వేలాది మంది పోతూ ఉంటారు. ఏదైతే మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఘటన మనం చూసాం. 26 మంది పొట్టన పెట్టుకున్న ఉగ్రవాద సంస్థ, ఆ ఉగ్రవాదుల్ని ఏదైతే ఉగ్రవాదులు మన నెల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి మధుసూదన్ రావు కానీ, కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో ఇద్దరు చనిపోయారు, అనేక రాష్ట్రాల్లో చనిపోయారు. ఈ 26 మంది ఉగ్రవాదుల్ని మేము అణిచేస్తాం, వాళ్ళ అంతు తేలుస్తాం అనేటువంటిది మన ప్రభుత్వం చెప్పింది. మన దేశంలో ఉండేటువంటి అన్ని రాజకీయ పార్టీలు కూడా ఉగ్రవాదాన్ని అణిచేసేదానికి మేమందరం మీకు సహకరిస్తాం అనేటువంటి మాట చెప్పిన పరిస్థితుల్లో వెంటనే కాశ్మీర్కు సంబంధించినటువంటి ఏదైతే ఆక్రమిత కాశ్మీర్ను కానీ, ఏదైతే పాకిస్తాన్కు సంబంధించినటువంటి ఉగ్రవాదుల్ని పట్టుకునేదానికి ప్రయత్నం చేయాలనేటువంటిది అన్ని రాజకీయ పార్టీలు చెప్పి, అయినా కానీ ఒక 22 నిమిషాల్లో మేము పాకిస్తాన్లో 9 ఉగ్రవాద సంస్థ స్థావరాలను ధ్వంసం చేసామనేటువంటి మన ప్రభుత్వం చెప్తుంది. మంచిదే. అయితే ఒక్క ఉగ్రవాదిని అయితే 26 మందిని చంపేసినటువంటి వాళ్ళని ఒక్క ఉగ్రవాదిని కూడా ఈరోజు పట్టుకోలేదు. మార్క్సిస్ట్ పార్టీ ఆరోటాలని చెప్తుంది. ఉగ్రవాద సంస్థల్ని ఏదైతే అన్ని దేశాలతో మాట్లాడి అలాంటి ఉగ్రవాద సంస్థలు అణిచేసేదానికి ప్రయత్నం చేయాలని విదేశాంగంగా మనం అలాంటి పరిస్థితి తీసుకురావాలని మార్క్సిస్ట్ పార్టీ మొదటి నుంచి చెప్తుంది. అయితే ఈ ప్రభుత్వం అది ఆచరించలేదు. దాని పరిణామంలో సైనికులు కూడా అనేక మంది చనిపోయారు. వాళ్ళందరికీ మార్క్సిస్ట్ పార్టీగా జోహార్లు అర్పిస్తున్నాం. అదే పార్లమెంట్లో ఈ అన్ని అంశాలు ప్రజలకి వాస్తవాలు చెప్పాలి. మేము అక్కడ బాంబులు వేసాం, అవి చేసాం, ఇవి చేసాం అనేది కాదు. వాస్తవాలు ఆడేం జరిగినాయి అనేటువంటి పార్లమెంటు దృష్టికి తీసుకురావాలి, ప్రజలకు తెలియజేయాలనేటువంటిది మార్క్సిస్ట్ పార్టీ చెప్తుంది. అయితే బీజేపీ, ఆర్ఎస్ఎస్ తిరంగా యాత్రలు అనే పేరుతో ఈ దేశంలో మేము అది సాధించామని చెప్తున్నారు. ఏం సాధించారు? ట్రంప్ చెప్తే మీరు యుద్ధాన్ని ఆపిందే మీరు సాధించిన ఘనత అనేటువంటిది మేము అడుగుతున్నాం. ఓ పక్క ఎవరైతే పాకిస్తాన్కి ఏదైతే పాకిస్తాన్ మేము ఆర్థికంగా దెబ్బతీసామనేటువంటి మాట మన ప్రభుత్వం చెప్తుంది. అమెరికా IMF ద్వారా వాళ్ళకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయం చేసింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి, పార్లమెంటు సమావేశాలు జరపాలనేటువంటిది అన్ని రాజకీయ పార్టీలు అడిగినా కానీ ఈరోజు కూడా మోడీ ప్రభుత్వం ఆచరించలేదు. అందువల్ల ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే పార్లమెంటు సమావేశాలు జరిపి వాస్తవ పరిస్థితులు తెలియజేయాలి. మన రాష్ట్రంలో ఉండే తెలుగుదేశం ప్రభుత్వం ఈ రోజైనా ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. లౌకిక పార్టీ అని చెప్పుకుంటుంది. ఇప్పుడైనా పార్లమెంటు సమావేశాలు జరపాలి, వాస్తవాలను బయటికి రావాలనేటువంటి తెలుగుదేశం కూడా చెప్పాల్సిన పరిస్థితి ఉంది.
అందువల్ల జనసేన ఈరోజు కూడా బీజేపీ ఏది చెప్తుందో అది చేస్తుంది. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో మత విద్వేషాలు లేని పరిస్థితుల్లో మత విద్వేషాలను తీసుకొని వస్తుంది. బీజేపీ మత విద్వేషాలను తీసుకొని వచ్చి ఎన్నికల్లో లబ్ధి పొందేదానికి ప్రయత్నం చేస్తుంది. దీన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబో కాలంలో అందుకే సమైక్య యాత్రలు ఈ దేశంలో ఉండేటువంటి హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేక సంస్థలు, అనేక జాతులు, కులాలతో కలిసి సమైక్య యాత్రలు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. 20 నుంచి 30 దాకా ఈరోజు 30వ తేదీ రూరల్ కమిటీ పరిధిలో విఆర్సీ సెంటర్ నుంచి నీకు ఆర్టీసీ దాకా ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో అందరూ పాల్గొని జయప్రదం చేయాల్సింది కోరుచు.
పెహల్గాం అనేది కాశ్మీర్లో అంతర్జాతీయంగా ప్రఖ్యాతిగాంచిన పర్యాటక ప్రదేశం. ఆ పర్యాటక ప్రాంతానికి దేశ విదేశాల నుంచి కూడా పర్యాటకులు అనేక మంది వస్తూ ఉంటారు. ప్రత్యేకించి అది చాలా సెన్సిటివ్ లొకాలిటీ, నిరంతరం రక్షణ వ్యవస్థ ఉండాల్సిన ప్రదేశం. అటువంటి ప్రదేశంలో ఏమాత్రం కూడా రక్షణ వ్యవస్థను ఏర్పాటు చేయకుండా గాలికి వదిలేశారు. ఫలితంగా పర్యాటకులు ఒక 25 మంది, అలాగే మరొక వ్యక్తి కాశ్మీర్ సంబంధించి వ్యక్తి ఉగ్రవాదుల యొక్క తూటాలకి బలయ్యారు. అయితే నిరంతరం కాశ్మీర్ సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిన ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఉగ్రవాదుల యొక్క జాడ తెలుసుకోలేకుండా పోయింది. ఉగ్రవాదులు వచ్చి 26 మందిని పొట్టన పెట్టుకుని ఏ విధంగా వచ్చారో ఆ విధంగా వెళ్ళిపోయారు. వాళ్ళ రాకపోకలను కూడా పసిగట్టలేని స్థితిలో ఈ దేశ రక్షణ వ్యవస్థ ఉందంటే ఇంతకంటే సిగ్గు చేయటమైన విషయం మరొకటి లేదు. అయితే ఈ సందర్భంగా 3 రోజులు ముందుగానే కేంద్ర ప్రభుత్వానికి నిఘా వర్గాలు, ఇంటెలిజెన్స్ వర్గాలు ప్రమాదం జరిగే అవకాశం ఉందని తెలియజేసింది. అందులో భాగంగానే 19వ తేదీన ప్రైమ్ మినిస్టర్ మోడీ గారి యొక్క పర్యటన ఆ ప్రాంతానికి పోవాల్సి ఉంటే రద్దు అయింది. రద్దు చేసిన వారు రక్షణ వ్యవస్థను ఎందుకు ఏర్పాటు చేయలేకపోయారు? ఆ విధంగా ఏర్పాటు చేయకపోవడం వల్లే పర్యాటకుల యొక్క బలిదానం జరిగింది. ఈ విషయంలో దేశవ్యాప్తంగా అన్ని రాజకీయ పక్షాలు కానీ భారతీయ ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా ఆ దాడిని ఖండించడం మాత్రమే కాకుండా ప్రభుత్వానికి పూర్తి మద్దతు పలికి ప్రభుత్వం ఏ చర్య తీసుకున్నా కానీ మేము మద్దతుగా ఉంటామని తెలియజేశారు. అందులో భాగంగానే 9 ఉగ్రవాద స్థావరాలపైన దాడి చేసి వాటిని ధ్వంసం చేయడం జరిగింది. అయితే ఇక్కడ విచారించాల్సిన మరొక విషయం అంటే ఏ స్థావరాలపైన అయితే దాడులు చేస్తా ఉన్నామో ఆ స్థావరాలపైన దాడులు చేస్తున్నామని ముందుగానే పాకిస్తాన్ వాళ్ళకి మన దేశీయులే సమాచారం అందించారు, ప్రత్యేకించి రక్షణ శాఖ మంత్రి. అట్లాగే ఈ యొక్క అంశాలకు సంబంధించి అనేక మంది విదేశీయులకి మన జవాన్లుగా ఉండేవాళ్ళు కూడా ముందస్తుగా సమాచారం ఇచ్చారనేది సమాచారం ఉంది. వీటన్నిటి విషయంలో ప్రభుత్వం దేన్ని ఉగ్రవాదుల దాడికి వ్యతిరేకంగా దేశ ప్రజలంతా కూడా ఐక్యంగా ఉండి, ప్రత్యేకించి జమ్మూ కాశ్మీర్లో ఉండే ప్రజానీకం మొత్తం కూడా ఉగ్రవాదుల దాడులకు వ్యతిరేకంగా ర్యాలీ చేస్తూ ఉంటే ప్రధానమంత్రిగా ఉండే వ్యక్తి విదేశాల నుంచి వచ్చి ఆ ప్రమాదం జరిగిన ప్రాంతానికి వెళ్లి పరామర్శించకపోగా బీహార్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఏ మాత్రం బాధ్యత ఉన్న ప్రధానమంత్రి అయినా కానీ ఆ విధంగా చేయరు. తక్షణమే పార్లమెంటును సమావేశపరచాలా, పార్లమెంటుకి మొత్తం సమాచారం మొత్తం కూడా నివేదించాలా.
మన యొక్క జాతికి మొత్తాన్ని కూడా సమాచారం ఇవ్వాలా. ఆ విధంగా ఇవ్వకుండా అమెరికా వాడు జోక్యం చేసుకుని యుద్ధాన్ని ఆపితే అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పి నేను యుద్ధాన్ని ఆపానని చెప్పాడంటే ఇది మనకెంతో సిగ్గుచేటు. మన దేశ సార్వభౌమత్వాన్ని అమెరికాకు తాకట్టు పెట్టారు మోడీ గారు. గతంలో ఆర్ఎస్ఎస్ వారు బ్రిటిష్ వాళ్ళ కాళ్ళు మొక్కితే మన మోడీ గారు అమెరికాకి బానిసగా మారిన పరిస్థితి వచ్చింది. అమెరికా ఏ నిబంధనలు పెట్టాక అన్నిటికీ తల ఊపే పరిస్థితి వచ్చింది. ఈరోజు యుద్ధ విరమణ చేశాం. యుద్ధ విరమణ చేసి కనీసం ఆ నలుగురు తీవ్రవాదుల్ని పట్టుకున్నామా? పట్టుకోవాలా? మేము పట్టిస్తామని కనీసం వాళ్ళ చేత వాగ్దానం చేయించుకున్నామా? వాగ్దానం కూడా చేయించాలా? చేయించుకోకపోగా ఈరోజు ఆర్ఎస్ఎస్ సంబంధించిన వారు, బీజేపీ సంబంధించిన వారు ఎవరైతే ఉగ్రవాద స్థావరాలను ధ్వంసం చేశారో కల్నల్ ఖురేషి, ఆవిడని ఉగ్రవాద సోదరని సంబోధిస్తారా? ఎంత సిగ్గు చేయడం విషయం. అట్లాగే విజయ్ షా అనే వ్యక్తి ఆ విధంగా వ్యాఖ్యానించాడు. విజయ్ షా ఎవరు? మధ్యప్రదేశ్లో మంత్రి. అంతేకాదు మధ్యప్రదేశ్ యొక్క ఉప ముఖ్యమంత్రి కూడా జగదీష్ దేవదాని ఆయన కూడా ఆర్మీని కించపరిచే విధంగా మాట్లాడారు. మరొక పార్లమెంట్ సభ్యుడు ఎవరైతే బాధితులుగా ఉన్నారో, తమ భర్తలను పోగొట్టుకున్నారో వారు ఉగ్రవాదులతో పోరాటం చేయలేదని చెప్పేసి వాళ్ళని కించపరుస్తారా? ప్రభుత్వ పరంగా మీరు చేయాల్సిన పని చేయకపోగా మన దేశ ప్రజల్ని కించపరిచే పని చేయడం మాత్రమే కాకుండా ఈ దేశంలో మత విద్వేషాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మత విద్వేషాలు తీసుకొచ్చే ప్రయత్నాలని సిపిఎం పార్టీగా మేము ఖండిస్తా ఉన్నాం. వీర జవాన్లకి సెల్యూట్ చేస్తూ ఈ దేశ సమైక్యతని కాపాడుతామని ప్రతిజ్ఞ చేస్తూ దేశవ్యాప్తంగా కూడా సమైక్యత ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్న రూరల్ కమిటీ పరిధిలో ఈ యొక్క కార్యక్రమాల్ని చేపట్టడం జరిగింది. ప్రజలంతా కూడా ఈ విషయాల్ని గమనించవలసిందిగా, ఈ దేశభక్తులు ఎవరు, దేశ విద్వేషకులు ఎవరు తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
శుభమస్తు షాపింగ్ మాల్. పెళ్లి జీవితంలో వచ్చే పవిత్రమైన క్షణం. ఆ క్షణం ఎప్పటికీ గుర్తుండిపోవాలంటే మరింత ప్రత్యేకంగా ఉండాలి. మీ శుభలగ్నం కోసం అద్భుతమైన సంప్రదాయ వస్త్రాలతో సిద్ధం శుభమస్తు షాపింగ్ మాల్. కన్నుల పండువగా హృదయాలను హత్తుకునేలా ప్రతి డ్రెస్, ప్రతి చీరలో ప్రేమను నేసి భావాలనల్లిన శ్రేష్టమైన కలెక్షన్స్. 1+1 లైట్ వెయిట్ పట్టు శారీస్ 850 రూపాయలు, 1+1 పోచంపల్లి శారీస్ 1200 రూపాయలు, 1+1 కుప్పడం పట్టు శారీస్ 2500 రూపాయలు, 1+1 సాఫ్టీ పట్టు శారీస్ 2200, 1+1 బ్లౌజ్ పట్టు శారీస్ 4000, కళ్యాణం ప్యాక్ పట్టు శారీ 2500, వడ్డానం plus necklace plus blouse work ఉచితం. 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 2 బ్రాండెడ్ లెగిన్స్ 299, 3 బ్రాండెడ్ నైట్ డ్రెస్సెస్ 899, 3 జైపూర్ print nighties 550, branded men's wear, ethnic wear మరియు కిడ్స్ వేర్ పై అప్ టు 50% ఆఫ్. ఇలా మీ జీవితంలోని అద్భుతమైన క్షణానికి అదే స్థాయిలో అద్భుతమైన వస్త్రాలు. ప్రతి వేడుక శుభకరం. Shubhamastu shopping mall, VRC centre, Nellore.